హలో అండి, హాయ్ ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? బాగా ప్రిపేర్ అవుతున్నారా? చదువుతున్నారా? సో ఈరోజు వచ్చేసి నేను ఇంకా మీకు చూపిస్తున్నాను కదా, ఇది లైబ్రరీ అండి. నేనైతే ఈరోజు లైబ్రరీకి వెళ్ళాను. ఫస్ట్ డే ఈరోజు అయితే నేను అసలు నేను లైబ్రరీ అంటే రీడింగ్ రూమ్కి వెళ్ళాను, కానీ ఇలా లైబ్రరీకి వెళ్ళి చదువుకోవడము నేను ఈరోజే ఫస్ట్ టైం అండి. సో నాకు తెలిసిన మా అక్క వాళ్ళు, అంటే ఒక అక్క ఇప్పుడు జాబ్కు ప్రిపేర్ అవుతుంది. సో ఇంకా లైబ్రరీకి వెళ్ళురా, మంచిగా లైబ్రరీకి వెళితే కొంచెము మంచిగా చదువుకోవచ్చు, అందరూ అంత కాంపిటీషన్ లాగా మంచిగా మనకు అర్థమవుతుంది. సో ఇంకా మనకు టైం వేస్ట్ చేయొద్దు అనేసి అర్థమవుతుంది అక్కడికి వెళితే, ఒకసారి అయితే వెళ్ళు అనేసి అని అన్నది. ఇక ఇంట్లో ఉంటే అదొక పని ఇదొక పని, ఇక అట్లా గడిచిపోతుంది. సో మనము ఇంకా అక్కడ అందరూ చదువుతున్నప్పుడు మనకు కూడా ఇంకా ఫోన్ పట్టుకోము, ఇంకా కొంచెము అంటే కాన్సన్ట్రేషన్ కూడా వస్తుంది, మైండ్ అనేది డైవర్ట్ కాదు అనేసి ఇంకా అక్క అక్కడికి వెళ్ళమన్నది. ఒకసారి అయితే నేను ఫస్ట్ డే అట్లా చూశాను, అసలు ఎలా ఉంటుంది అక్కడ, అంటే చదువుకోవడానికి పీస్ఫుల్గా ఉంటుందా లేదా అనేసి వెళ్తే చైర్స్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉన్నాయండి. చైర్స్ అంటే ఎట్లా అంటే ఇక మంచిగా అసలు మనము, నేనైతే అసలు ఇట్లా అనుకోలేదు, గెస్ చేయలేదు, చాలా హ్యాపీగా అనిపించింది అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత. సో ఇక నేను ఇక చదివాను అక్కడ కొంచెము. ఇక చదువుకున్న తర్వాత మళ్ళీ మధ్యాహ్నము వచ్చేసి త్రీ వరకు మళ్ళీ నేను, అంటే మన టైము మార్నింగే, అంటే మ్యాక్సిమమ్ మార్నింగే అక్కడ ఓపెన్ చేస్తారు. మళ్ళీ ఈవినింగ్ అంటే నాకు టైమింగ్స్ అనేది నాకు కరెక్ట్ కరెక్ట్గా తెలియదండి. నేనైతే అక్కడికి వెళ్ళేసరికి ఎయిట్ థర్టీకే వెళ్ళాను మార్నింగ్. అంటే తొందరగా వెళితే మనము అంటే చైర్స్ అనేవి ఎవరి వాళ్ళకే ఉంటాయట. అంటే నాకు ఇంతకుముందు కామారెడ్డి సైడ్ అని మా ఫ్రెండ్ ఉండే, అయితే తను అప్పుడు గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నప్పుడు అక్కడ ప్లేస్ కూడా చైర్స్ కూడా ఆపుకునే వాళ్ళట. అంటే ఎవరు ఫస్ట్ వెళ్తే వెళ్ళి, అంటే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాకే వెళ్ళి చైర్స్ ఆపుకునే వాళ్ళట. అంటే ఎవరు తొందరగా వెళ్తే వాళ్ళకే ఫిక్స్డ్ అన్నమాట ఇంకా నైట్ వరకు. సో నేనేమనుకున్నాను, అక్కడ జెంట్స్ ఉంటారు, అంటే లైబ్రరీ దగ్గర జెంట్స్ ఉంటారు అంత, అంటే కంఫర్ట్గా ఉంటుందో ఉండదో, అసలు ఎలా చదువుకుంటాను, అసలు ఫస్ట్ ఈ రోజు అయితే వెళ్ళి చూద్దాం అనేసి అయితే వెళ్ళాను. కింద జెంట్స్ ఉన్నారు, ఇంకా పైన లేడీస్, అంటే ఇక లేడీస్కి సపరేట్గా ఇట్లా కా అది హాల్ లాగా ఉంది, కారిడార్ లాగా ఉంది. సో నేనైతే హాల్లోకి వెళ్ళలేదు, కారిడార్లోనే మామూలుగా అక్కడ చైర్స్ ఉన్నాయి, ఇక ఫ్యాన్స్ కూడా, లైట్స్, ప్రతిదీ ఎవ్రీథింగ్ is very చాలా కంఫర్ట్గా ఉంది. అంటే నాకు ఇక్కడ అర్థమైంది ఏంటంటే, మనము అది రీడింగ్ రూమ్ అయినా మనం చదువుకోవాలంటే ఇంట్లో ఇబ్బందిగా ఫీల్ అవుతున్న వాళ్ళకైతే లైబ్రరీ అయితే ఒక బెస్ట్ మంచిగా చూజబుల్ అండి. ఒక లైబ్రరీ అనేది ఒక మంచి, అక్కడికి వెళ్ళి చదువుకోవడము మంచి అవకాశము. సో ఎవ్వరు కూడా అయ్యో చదువుకోవడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతారు, అంటే మేము ఇంట్లో చదువుకోవడం డిస్టర్బ్గా ఉంటుంది, ఇంకా.
మళ్ళీ బయట అంటే అంటే కొంచెం డిస్టర్బ్ డిస్టర్బ్గా ఫీల్ అవుతారు. కొంచెం పీస్ఫుల్గా వెళ్ళి చదువుకోవాలనిపిస్తుంది. కానీ వాళ్ళకి బయట ఇప్పుడు రీడింగ్ రూమ్, స్టడీ హాల్ అంటే కూడా బయట థౌజండ్ తీసుకుంటారు. అట్లా డౌ నెల నెలకి థౌజండ్ పెట్టాలంటే కూడా పాపము కొందరికైతే చాలా కష్టంగా ఉంటుంది కదా.
మామూలు ఏముందిలేండి.
కానీ మనకు ఇట్లా రీడింగ్ అంటే ఇట్లా లైబ్రరీకి వెళ్ళి చదువుకోవడం ద్వారా చాలా మంచిగా, వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నవి, ఇబ్బంది లేదు. ఇంకా నేనైతే డైలీ అంటే ఈ అక్కడికే నాకు అంటే టైము బట్టి మ్యాక్సిమం నేను అక్కడికే వెళ్ళి చదువుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నాకు కూడా మంచిగా పీస్ఫుల్గా అనిపించింది చదువుకోవడానికి. సో నేనైతే ఇంకా బాగా మంచిగా చదువుకున్నంతసేపు అయినా మంచిగా చదువుకున్నాను. సో హ్యాపీగా అనిపించిందండి నాకు. ఎందుకంటే నాకు కూడా చిన్నప్పటి నుండి నేను ఇంకా హాస్టల్లోనే ఉన్నాను. సో ఇంకా అందరి కొందరికైతే ఒంటరిగా చదువుకోవడం అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి అందరూ ఒక పది మందిలో ఉండి కలిసి చదువుకోవడం అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. సో నాకు కూడా అప్పుడప్పుడు ఇక లోన్లీగా చదువుకోవడం అని అంటే అసలు ఏదో అనిపిస్తుంది. ఎందుకంటే చిన్నప్పటి నుండి అందరం ఇట్లా కలిసి ఇట్లా గ్రూప్ గ్రూప్ అంటే ఫ్రెండ్స్ అందరూ ఉండేవాళ్ళు. రెసిడెన్షియల్ అంటే ఎలా ఉంటుంది, స్టడీ ఎప్పుడైనా అంటే మనకి స్టడీ టైం అనేసి ఉంటుంది, ఒక టైం అనేది ఉండేది. అలా చదువుకోవడం చాలా అంటే నాకు అట్లా అలవాటు. సో నాకు కూడా అక్కడ అందరూ చదువుకుంటుండనే నాకు కూడా వాళ్ళ మధ్యలో నేను కూడా చదువుకోవడం అంటే నాకు మంచిగా అనిపించింది. సో ఇది అండి. ఇంకా ఈరోజు వచ్చేసి నేనైతే ఇంకా అర్థమెటిక్ అయితే ప్రిపేర్ అయ్యాను, జనరల్ సైన్స్ కూడా నేను చదివాను. ఇంకా ఏం లేదు, మా బ్లెస్సీ కొంచెం కొన్ని అంటే మా అక్క వాళ్ళ బిడ్డ కొన్ని క్వశ్చన్స్ అంటే అడుగుతూ ఉన్నది, నేను తనతో డిస్కషన్ చేస్తూ నేనైతే జనరల్ సైన్స్ అనేది బిట్స్ అయితే చదివాను. అందరూ మీరు ఎలా ప్రిపేర్ అవుతున్నారు ఫ్రెండ్స్? ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ లైక్ అండ్ సపోర్ట్ అండి.
ఆన్సర్లు చూసి పెడతానవా, చదివి పెడతానవా?
ఒక చిన్న లైక్ కూడా కొట్టండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నాకు చాలా హ్యా కొంచెం మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేనైతే చాలా మంచి హ్యాపీగా ఫీల్
ఏ చదివి పెట్టు.
నువ్వు టకటక ఫాస్ట్ పెట్టమ్మా, అంతా ఏం
అవుతాను. ఇంకా ఇక వచ్చేసి ఇక్కడ నేను యాక్చువల్గా నేను కొన్ని క్వశ్చన్స్ చదువుతూ నేను మా బ్లెస్సీతోని డిస్కషన్ చేస్తాను చేస్తున్నాను.
ఏందమ్మా కెమెరామ్యాను?
తను కూడా అంటుంది, అక్క నేను కూడా చదువుతాను జనరల్ సైన్స్ అనేసి. అంటే తన ఇప్పుడు ఇంటర్ అయిపోయింది. సో తనకు కూడా ఇప్పటి నుండే తెలియాలి కదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎలా జరుగుతాయి ఎలా అనేసి. ఎందుకంటే మనము ఇలా చెప్పడం ద్వారానే వాళ్ళకి అర్థమవుతుంది.
హ్రస్వ దృష్టి ఏ మూడు పుటాకార కటకం. దూరదృష్టి మనం హ్రస్వ దృష్టిని అంటే జత హ్రస్వ దృష్టికి మనం పుటాకార కటకం యూజ్ చేస్తాము. దూరదృష్టికి కుంభాకార కటకము, అసమ దృష్టికి స్తూపాకార కటకము, చత్వారంకి డి టూ, బి నాభి కటకం.
యాక్చువల్గా నేను ఇంతకుముందు ప్రిపేర్ అవుతున్నప్పుడు నా దగ్గర టెక్స్ట్ బుక్ అడ్డా టూ ఫార్టీ సెవెన్ అప్పుడు వాటికి ప్రిపేర్ అవుతుండేదాన్ని.
తరంగ సిద్ధాంతాన్ని న్యూటన్, తరంగ సిద్ధాంతాన్ని హైగెన్స్, క్వాంటం సిద్ధాంతాన్ని మాక్స్వెల్, విద్యుదయస్కాంత సిద్ధాంతాన్ని మ్యాక్స్వెల్.
కానీ మధ్యలో ఇంకా టూ ఇయర్స్ జాబ్ చేయడం వల్ల నేను ఇంకా యాప్స్ కూడా డిలీట్ చేశాను, ఇంకా వాటి గురించే మర్చిపోయాను. కానీ ఇంకా మళ్ళీ నాకు ఇంకా తెలిసిన అక్క వాళ్ళు కూడా టెక్స్ట్ బుక్ యాప్ కూడా తీసుకో, కొంచెం దాని అది ఎగ్జామ్స్ రాయు అనేసి అని అన్నది.
కణ సిద్ధాంతాన్ని ఎవరు కనుక్కున్నారు? న్యూటన్ కనుక్కున్నారు. తరంగ సిద్ధాంతాన్ని హైగెన్స్, క్వాంటం సిద్ధాంతాన్ని ఎవరు?
చాలామంది మన వాళ్ళు కూడా నాకు కామెంట్లో చేశారు కదా, మీరు ఈ బుక్ కూడా తీసుకోండి అనేసి.
మాక్స్వెల్. విద్యుదయస్కాంత సిద్ధాంతాన్ని Maxwell.
చాలా అండి thank you for supporting అండి. నాకు కూడా ఇలా మీరు మంచిగా మీకు కూడా తెలిసింది ఉంటే నాకు కూడా షేర్ చేయండి, ఎలా చదవాలో నేను కూడా మీరు ఇచ్చే గైడెన్స్ ద్వారా నేను కూడా మంచిగా చదువుకుంటాను.
దంత వైద్యులు ఏ దర్పణాన్ని ఉపయోగిస్తారు? పుటాకార దర్పణం. అంటే దంత వైద్యులు ఇట్లా పెట్టి చూస్తారు కదా, పుటాకార దర్పణం.
ఎందుకంటే అందరం చదువుకున్న వాళ్ళం, అంటే చదువుకో జాబ్ కోసమే కదా అందరం ప్రిపేర్ అయ్యేది.
దూరదృష్టి ఉన్న వాళ్ళు ఏ స్పెక్స్
ఒకరికి తెలుస్తుంది, ఒకరికి తెలియదు. ఇందులో షేర్ చేసుకోవడంలో ఏం తప్పు లేదు.
దూరదృష్టి అంటే ఏంటిది అది? వి వై స్తూపాకార దృష్టి,
యాక్చువల్గా అక్కడ నేను ఎందుకు నవ్వుతున్నానంటే మా బ్లెస్సీ అంటే చదువుతున్నప్పుడు అంటే క్వశ్చన్ దగ్గర అది ఇట్లా కాదు అట్లా అట్లా అనేసి ఏదో ఇట్లా నవ్విపిస్తుంది.
స్తూపాకార మిడ్ ద్వారం, నెక్స్ట్ క్రింది వాటిలో మళ్ళీ జతపరచండి.
అంటే నేను తనతోని డిస్కషన్ చేస్తూ చదువుతున్నాను కాబట్టి అట్లా కొంచెము ఆమె అంటే నవ్వాల్సి వచ్చింది, అంతే అండి.
కాంతి వివర్తనం న్యూటన్, కాంతి విశ్లేషణం న్యూటన్, సి క్యా కాంతి వ్యతిరేకరణం థామస్ యంగ్, కాంతి ధ్రువణం బార్లో లైనస్. వీళ్ళు అనేది కనిపెట్టింది. ఫస్ట్ కాంతి వివర్తనం అనేది ఏంటిది?
ఓకే అండి, bye bye, thank you for watching.
కాంతి వివర్తనం అనేది వి